అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి, అలాగే మీకు మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ 17న శ్రీరామనవమి పండుగ అందరూ ఆనందంగా జరుపుకుంటారు. శ్రీరామనవమి రోజే రాముడి పుట్టినరోజు. ఈ పవిత్రమైన రోజున రామభక్తులు సీతారాముల కళ్యాణాన్ని తిలకించి శ్రీరామచంద్రమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ సందర్భంగా శ్రీరామునికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి పూజిస్తారు. అయితే ఈ పండుగ రోజున శ్రీరాముడికి నైవేద్యంగా పానకం, వడపప్పు ప్రత్యేకంగా తయారు చేస్తారు. వాటిని నైవేద్యంగా ఎందుకు సమర్పిస్తారో తెలుసుకుందాం. ఎల్లుండి అంటే 17వ తారీఖున బుధవారం రోజున మనమందరం కూడా శ్రీరామనవమి పండుగని జరుపుకోవాలి. ఈసారి శ్రీరామనవమి పండుగను మనందరం కూడా చాలా అద్భుతంగా, విశేషంగా జరుపుకోవాలని. ఎందుకంటే అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ జరిగిన తర్వాత, అంటే రాముల వారి ప్రతిష్టాపన జరిగిన తరువాత వచ్చినటువంటి మొట్టమొదటి శ్రీరామనవమి పండుగ. చూడండి, 500 సంవత్సరాల నుండి మన హిందువులు ఎంతో పోరాడి పోరాడి ఎన్నో కష్టాలు అనుభవించి ఎంతో మంది ప్రాణాలను కూడా త్యాగం చేసి అయోధ్య మనము రామ మందిరాన్ని నిర్మించుకున్నాం. ఇది ఎంతోమంది హిందువుల యొక్క కల. అయోధ్యలో రామమందిరం నిర్మించబడాలి, శ్రీరామచంద్రమూర్తి సింహాసనం మీద కూర్చుని మనందరినీ పరిపాలించాలి అని మన పూర్వీకులు అంటే మన తాత ముత్తాతల నుండి మన తల్లిదండ్రుల వరకు ఎంతోమంది కలగన్నారు. అయినా కూడా చాలామంది మన పూర్వీకులు అయోధ్యలో రామమందిరంలో శ్రీరామ ప్రతిష్టను చూడకుండానే కన్నుమూశారు. ఆ స్వామివారిలో ఐక్యమైపోయారు. కానీ మన అదృష్టం ఏంటంటే మనమందరం కూడా అయోధ్యలో బాలరాముడి ప్రతిష్టాపన కన్నుల పండగగా దూరదర్శన్ ద్వారా అలాగే పలు ఛానల్స్ ద్వారా మనం చూసాము. కొంతమంది అయితే అయోధ్యకు వెళ్ళి శ్రీరాముని ప్రత్యక్షంగానే దర్శించి మన జన్మధన్యం అయినట్టే. అయోధ్యలో రామమందిరంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం ఒక్కటే ఉంది. సీతమ్మ వారు లేరు, లక్ష్మణ స్వామి లేడు, ఆంజనేయ స్వామి కూడా లేడు. రాముని మాత్రమే ప్రతిష్టాపన చేశారు. ఎందుకు స్వామి అని చాలామంది సందేహం ఉంటుంది. ఇప్పుడు రామమందిరంలో జరిగినది బాలరాముడి ప్రతిష్టాపన మాత్రమే. ఇంకా రామమందిర నిర్మాణం జరుగుతోంది. పూర్తిగా అయోధ్య రామమందిరం నిర్మాణం జరగడానికి ఇంకా 2 సంవత్సరాల వరకు పడుతుంది. ఆ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి యొక్క ఆ విగ్రహాలను మళ్ళీ ప్రతిష్టాపన చేస్తారు. దానిపైన దశరథుడి దర్బారు, కౌసల్యాదేవి వీళ్ళందరికీ కూడా మందిరాలు కట్టి పూజలు జరుగుతుంది. ఇప్పుడు గుడి ప్రతిష్టాపన జరిగింది. బాలరాముడికి భార్య ఎక్కడి నుంచి వస్తుంది? పెళ్ళైన తర్వాత కదా సీతమ్మ వారు రాముడి పక్కన చేరేది. అందుకోసమని రాముడి ప్రతిష్టాపన మాత్రమే ఇప్పుడు జరిగింది. ఇంకా రాబోయేటటువంటి రోజులో అయోధ్యలో రామలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత వీరాంజనేయ స్వామి ప్రతిష్టాపన జరుగుతుంది. అప్పుడు కూడా మన మధ్య అద్భుతంగా పండుగ జరుపుకుందాం.
ఇప్పుడు మీ పండుగ రోజు మనం ఏం చేయాలంటే, అయోధ్య నుండి చాలా ఊర్ల వరకు చాలా ఇళ్లకు అక్షింతలు అనేవి వచ్చాయి కదా. కొంతమంది అయితే అయోధ్యలో రామ ప్రతిష్టాపన జరిగిన రోజు అక్షింతలు తల మీద వేసుకోలేకపోయారు. ఇంటి దగ్గర దీపాలను కూడా వెలిగించలేదు. ఎందుకంటే కొంతమంది మహిళలు రజస్వల దోషంలో, అలాగే ఆ రోజు ఆ ఇంట్లో రామచంద్ర పూజించలేకపోయారు. మరి కొంతమంది సూతకం అంటే బంధువుల్లో లేకపోతే దాయాదుల ద్వారా ఎవరో మరణించారని కొంతమంది ఆ యొక్క రామ ప్రతిష్టాపన రోజు ఇంట్లో పూజ చేసుకోలేదు. మరి కారణము ఏ కారణం చేత అయినా, అనారోగ్య సమస్యల చేత అయినా ఆ రోజు అక్షింతలు తల మీద ధరించలేదు. అటువంటి వాళ్ళందరూ కూడా అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతలు గనుక మీ ఇంట్లో ఉంటే శ్రీరామనవమి పండుగ రోజు అంటే ఎల్లుండు 17వ తారీఖున చక్కగా ఉదయం శ్రీరాముడి యొక్క చిత్రపటం ఇంట్లో పెట్టుకుని రాముల వారి ముందర చక్కగా ఆవు నేతి దీపాలు గాని లేకపోతే నువ్వుల నూనెతో గాని దీపాలు వెలిగించి శ్రీరామచంద్రమూర్తికి పానకం, వడపప్పు అంటే బెల్లం పానకం అంటే నీళ్లలో కాస్త బెల్లాన్ని పొడి చేసి కొట్టి వేసి, కొన్ని యాలకులు పొడి కొట్టి వేసి, ఒక తులసి దళాన్ని వేసి పానకం నివేదన చేయండి. సీతారాములకు పానకం అంటే చాలా ఇష్టం. వడపప్పు నానబెట్టి దోసకాయ అంతా కూడా కోసేసి వడపప్పుని చేసి స్వామివారికి నివేదన చేసి మీకు వచ్చినటువంటి స్తోత్రాలను కూడా చదువుకోండి. శ్రీరామనవమి రోజున భక్తులు సాంప్రదాయబద్ధంగా పానకం, వడపప్పులు తయారు చేసి వాటిని స్వామికి సమర్పించి ఆపై వాటిని ప్రసాదంగా తీసుకుంటారు. పానకం వేసవిలో చేసే శ్రీరామనవమిలో పానకం తాగడం వల్ల శరీరం చల్లబడుతుంది. యాలకులతో ఉండే ఔషధ గుణాలు జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి. వడపప్పు ఇందులో ఉండే ప్రోటీన్లు, ఫైబర్, పీచు పదార్థాలకు మూలం. పప్పు తినడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సీతారాములకు ఇష్టమైనటువంటి మంత్రం ముఖ్యంగా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ రామ జయ జయ రామ. ఇది మహాశక్తివంతమైనటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోండి. లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమం సహస్రనామ తతుల్యం రామనామ వరం. ఈ మంత్రాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినటువంటి మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని జపం చేసినట్లయితే విష్ణు సహస్రనామం మొత్తం చదివినటువంటి ఫలితం మనకు వస్తుంది. మనం ఎప్పుడు శ్రీరామచంద్రుని పూజించినా సీతాదేవితో కలిసి పూజించాలి. రాముడు ఇప్పుడు కూడా శ్రీరామ అని జపించాలి. రామకోటి రాసేటప్పుడు కూడా శ్రీరామ అని మాత్రమే రాయాలి. కొంతమంది రామ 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 అంటూ రాసుకుంటూ పోతూ ఉంటారు. పక్కన శ్రీ చేర్చాలన్నమాట. శ్రీ అంటే సీతమ్మ తల్లి, రామ అంటే రాముల వారన్నమాట. సీతారాములు కలిపే మనం పూజించాలి. నాకు రాముడు మాత్రమే చాలు, సీతాదేవి వద్దు అనుకుంటే మీరు శాపానికి గురి అవుతారు. నాకు సీత మాత్రమే కావాలి, రాముడు వద్దు అనుకుంటే మీరు రావణాసురుడు అవుతారు.
సీతారాములు ఇద్దరూ మాకు కావాలి అనుకుంటే మీరు ఆంజనేయ స్వామి అవుతారనమాట. కాబట్టి ఎప్పుడూ శ్రీరామ అని మాత్రమే మనం స్వామిని ధ్యానం చేయాలి. మనకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, సకల శుభ ఫలితాలు కలుగుతుంది. రామ అంటే మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయంట. పునః పాప విత్యాసం మకర మళ్ళీ ఆ పాపాలు మన లోపలికి ప్రవేశించకుండా మా అంటే కపటం పడుతుంది, కవటం పడుతుంది అంటే మన పెదవులు రెండు మూసుకుంటాయి. మా అనేది సంస్కృతంలో అగ్ని బీజాక్షరం కాబట్టి ఆ పాపాలన్నీ కాలి భస్మం అయిపోతాయి. రా అంటే పెదాలు తెరుచుకుంటుంది, మన పాపాలు బయట వస్తుంది. మా అంటే పాపాలు కాలిపోతాయి. మనం చేసినటువంటి అన్ని పాపాల్ని కాల్చేసే మాత్రమే రామమంత్రం కాబట్టి శ్రీరామ అనేటటువంటి మంత్రాన్ని సాధ్యమైనంత వరకు శ్రీరామనవమి రోజు చక్కగా మనం జపం చేసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజు పానకం, వడపప్పు రామాలయం దగ్గర పంచిపెట్టండి. లేకపోతే మీ చుట్టుపక్కన ఇళ్లలో ఉన్నటువంటి మీ స్నేహితులకు కానీ మీ బంధువులకు కానీ అందరికీ కూడా పంచిపెట్టండి. పానకం, వడపప్పు పంచిపెట్టినట్లయితే మనకు ఉన్నటువంటి సకల కష్టాల్ని కూడా సీతారాములు తొలగిస్తారు. మన దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. సీతారాముల అనుగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకు కలుగుతుంది. ముఖ్యంగా తీపి పదార్థాలు అంటే నేతితో చేసినటువంటి లడ్లు ఇటువంటివన్నీ కూడా శ్రీరామనవమి పండుగ రోజు పంచిపెట్టడం చాలా శుభప్రదం. ముఖ్యంగా అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ జరిగినటువంటి రోజు అక్షింతల్ని ఎవరైతే తల మీద ధరించలేదో అటువంటి వాళ్ళు శ్రీరామనవమి పండుగ రోజు రాములు వారి పాదాల దగ్గర అక్షింతలు ఉంచి పూజ చేసి చక్కగా మీ కుటుంబ సభ్యులు తల మీద ధరించుకోండి. శ్రీరామ జయరామ జయ జయరామ అని చెప్పి అవి తల మీద వేసుకోండి. ఆడవాళ్ళైతే భర్త చేతికిచ్చి భర్త పాదాలను నమస్కరించి చేసుకొని తల మీద వెయ్యమని చెప్పండి. ముఖ్యంగా మీ పిల్లలు కూడా తల మీద వెయ్యండి. కింద పడినటువంటి అక్షింతల్ని తొక్కకుండా ఒక బట్టలో శుభ్రంగా తీసుకుని ఎక్కడైనా పూల మొక్కలు మొదటి భాగంలో వేసేయండి. తొక్కనటువంటి ప్రదేశంలో అదేవిధంగా శ్రీరామనవమి పండుగ రోజు సాయంకాలం 5 దీపాలను వెలిగించండి. పూజా మందిరంలో 2 దీపాలు, అదేవిధంగా సింహద్వారం దగ్గర అంటే ప్రధాన ద్వారం మెయిన్ డోర్ దగ్గర తులసి చెట్టు దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే 500 సంవత్సరాల తర్వాత అయోధ్యలో శ్రీరామ ప్రతిష్టాపన జరిగింది కదా, దానికి ప్రత్యేకంగా 5 దీపాలు వెలిగించడం చాలా మంచిది. ముఖ్యంగా రామకోటి రాయడం ప్రారంభించేటటువంటి వాళ్ళు ఈ శ్రీరామనవమి పండుగ రోజు ప్రారంభిస్తే చాలా మంచిది. ఇంట్లో చక్కగా సీతారాములకు పూజ చేసి రామకోటి రాయడం ప్రారంభిస్తే చాలా శుభప్రదం. లేకపోతే దగ్గరలో ఉన్నటువంటి రామాలయానికి వెళ్ళి అక్కడ గోత్రనామాలతో పూజ జరిపించి అక్కడ ప్రారంభించండి.
శ్రీకారం చుట్టి రామకోటి రాయడం ప్రారంభించవచ్చు. స్త్రీలైనా పురుషులైనా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా రామకోటిని నిరభ్యంతరంగా రాసుకోవచ్చు. రామకోటి బుక్కులోనే రాయాలా లేకపోతే మామూలు పుస్తకాల్లో రాయాలా అని చాలామందికి సందేహం ఉంటుంది. అంటే మామూలు పుస్తకాల్లో కూడా రాసుకోవచ్చండి. ఒక కొత్త నోట్బుక్ తీసుకొని అండర్లైన్ వేసుకొని ఒక రోజుకు 108 కావచ్చు, లేకపోతే 1000 కావచ్చు, 10,000 కావచ్చు, ఒక సంఖ్యను పెట్టుకొని ఆ సంఖ్య ప్రకారం ఒకే సమయంలో రాయడం చాలా మంచిది. ఉదయం పూజ అయిన తర్వాత రాసుకోవచ్చు, లేకపోతే సాయంకాలం పూజ జరిగిన తర్వాత అయినా రాయవచ్చు, లేకపోతే మధ్యాహ్నం వేళైనా రాసుకోవచ్చు. మీకు ఓపిక ఉన్నప్పుడు ఈ రామకోటిని రాసుకోవచ్చు. ముఖ్యంగా మాంసాహారం భుజించినటువంటి వాళ్ళు రామకోటి రాయవచ్చా అంటే రాయకూడదండి. ఎందుకంటే వాల్మీకి మహర్షి కూడా ఒక బోయవాడు, ఆయన మాంసాన్ని భుజించినటువంటి వాడి, ఎన్నో తప్పులు పనులు చేసినటువంటి వాడి. కానీ నారద మహర్షి జ్ఞానోపదేశం చేసిన తర్వాత వాల్మీకి మహర్షి ఆ రామాయణాన్ని రచించాడు. ఆయన కూడా మాంసాహారే కదా. మాంసాహారం తినేటటువంటి వాళ్ళకు రామకోటి రాయడానికి ఎటువంటి సంబంధం కూడా లేదు. కాకపోతే మాంసం తినేటటువంటి వాళ్ళు కూడా రామకోటి రాసుకోవచ్చు. కానీ మాంసాహారం భుజించినటువంటి రోజు రామకోటిని రాయకపోవడమే మంచిది. ముఖ్యంగా రామకోటి రాయాలంటే ప్రతినిత్యము తలస్నానం చెయ్యాలా అని చాలామందికి సందేహం ఉంటుందండి. అలాంటి అవసరం లేదండి. స్త్రీలు వారానికి ఒక్కరోజైనా తలస్నానం చేస్తే చాలు అన్ని శాస్త్రంలో చెప్పి ఉన్నారు. మామూలుగా అయితే భగవంతుడికి ఒక నమస్కారం పెట్టుకుని సీతారాం మనసులో తలుచుకొని రామకోటి రాసుకోవచ్చు. ఇక మగవాళ్ళు రామకోటి రాయాలంటే ప్రతినిత్యం తలస్నానం చేయాలంటే పురుషులు ప్రతినిత్యం తలస్నానం చేసే రామకోటిని రాయాలి. ఈ రామకోటి పూర్తయిన తర్వాత ఏం చేయాలి? చక్కగా ఒంటిమిట్ట రామాలయంలో స్వామివారికి పూజ జరిపించి అక్కడ పురోహితులకి ఇస్తే ఆ పుస్తకాన్ని తీసుకుంటారు. లేకపోతే భద్రాచలం వెళ్ళి సీతారాముల దర్శనం చేసుకుని స్వామివారికి పూజ జరిపించి అక్కడ మీ రామకోటి పుస్తకాన్ని సమర్పించవచ్చు. అయోధ్యలో కూడా సమర్పించవచ్చు. ఈ రామకోటి మనం ఎందుకు రాస్తున్నామంటే మనం శ్రీరామ అని రాసినప్పుడు ఒకసారి మనసులో స్వామిని ధ్యానం చేసుకున్నట్లే అవుతుంది. ఓ స్మరణ చేసినట్లయితే మనకు శాశ్వతంగా వైకుంఠంలో ఒక నివాసాన్ని ఇస్తున్నాడనమాట. ఆ వైకుంఠరాముడు రామకోటి రచించినటువంటి వాళ్ళు యమదర్శనం చేసుకోరు, యమలోకానికి వెళ్ళరు అని కూడా మనకు పెద్దలు చెప్తున్నారు. అంత పవిత్రమైనది ఈ రామనామము. ఎందుకంటే ఓం నమో నారాయణ అనేటువంటి అష్ట పంచాక్షరి మంత్రంలో ఐదవ అక్షరం అయినటువంటి రా అనే అక్షరాన్ని ఓం నమః శివాయ అనేటువంటి శివ పంచాక్షరి మంత్రంలో రెండవ అక్షరమైనటువంటి మా అనే అక్షరాన్ని తీసుకుని వశిష్ఠ మహర్షి రామ అని నామకరణం చేసి ఉన్నాడు. రామనామం జపిస్తే శివకేశవుల్ని ఇద్దరిని తలుచుకున్నటువంటి ఫలితం మనకు లభిస్తుంది. కాబట్టి రామకోటి రాయడం పూర్వజన్మ సుకృతం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే రాయగలరు, అందరూ రాయలేరు. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు శ్రీరామనవమి పండుగ నుండి చక్కగా రామకోటి రాయడం ప్రారంభించండి. చాలా శుభప్రదం. ఆ రాముల వారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. శ్రీరామ శ్రీరామ శ్రీరామ, అలాగే శ్రీరామ జయరామ శ్రీరామ జయరామ జయరామ అంటూనే జయ జయ రామ అంటూనే ఉందాం. మన మానవ జన్మను తరిద్దాం. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.